ఇక మిగిలిన డీటెయిల్స్ చూద్దాం. A P deputy C M Pawan Kalyan Sirisilla చేనేత మగ్గంపై తయారు చేసిన వస్త్రాలను ధరించనున్నారు. అమెరికాలోని అట్లాంటాకు చెందిన ఆయన అభిమాని సిరిసిల్ల చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ కు వస్త్రాల తయారీకి సంబంధించిన ఆర్డర్లు ఇచ్చారు. హరిప్రసాద్, రేఖా దంపతులు ఇరవై ఐదు రోజుల పాటు శ్రమించి జనసేన లోగో కోసం పట్టుదారాన్ని వినియోగించి ఆరు లక్షల విలువ గల డ్రెస్సుల తయారు చేసి పంపించారు. ఈ వస్త్రాలు తయారు చేయడానికి తమకు ఆర్డర్ ఇచ్చిన A P deputy C M Pawan Kalyan అభిమానానికి ధన్యవాదాలు ఆయన తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి అభిమాని నాకు పవన్ కళ్యాణ్ గారికి వస్త్రాలు నేయమని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇందులో దాన్ని పూర్తిగా లెనిన్తో నేసాము. లెనిన్ కాటన్ ఉపయోగించి నేయడం జరిగింది. దాదాపు ఇద్దరం దంపతులం ఇరవై ఐదు రోజుల పాటు కష్టపడి ఈ వస్త్రాలు నేయడం జరిగింది. ఇందులో లోగో వచ్చే ప్లేస్లో పట్టు దారము రెడ్ మరియు బ్లాక్ కలర్ ఉపయోగించి నేసాము. ఈ డ్రెస్సు దాదాపు మూడు వందల యాభై గ్రాముల బరువు ఉంటుంది. ఇది నేయడానికి ఇరవై ఐదు రోజుల టైం పట్టింది. ఈ ఆర్డర్ ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ అభిమానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాలాంటి నిరుపేద చేనేత కళాకారులను గుర్తించి ఈ ఆర్డర్ ఇచ్చినందుకు మరొకసారి పవన్ కళ్యాణ్ అభిమానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.